విద్యార్థిని చితకబాదిన, చేతు విరిగేలా కొట్టిన ఉపాధ్యాయురాలిని వెంటనే సస్పెండ్ చేయాలని PDSU విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. సదరు ఉపాధ్యాయురాలిపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోకపోతే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని దుబ్బ ప్రాంతంలోని ప్రభుత్వ హైస్కూల్లో విద్యార్థిని కొట్టిన ఉపాధ్యాయురాలిని సస్పెండ్ చేయాలని మీడియా సమావేశంలో పి డి ఎస్ యు జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేశారు.
ఇక్కడ పెట్టు.
విద్యార్థులు ఏదైనా తప్పు చేస్తే మందలించాల్సింది పోయి చెయ్యి విరిగేలా కొట్టడం సరైన పద్ధతి కాదన్నారు. వార్షిక పరీక్షలు దగ్గర పడుతుండడంతో ఇలాంటి ఘటన జరగటం ఆ విద్యార్థి జీవితంతో చెలగాటం ఆడటమేనని వారు అన్నారు. విద్యార్థికి న్యాయం చేయాలని, ఉపాధ్యాయురాలిని వెంటనే సస్పెండ్ చేయాలని, లేనిచో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాల్సిన చర్యలు బాధ్యత జిల్లా విద్యాశాఖ అధికారులపైన ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పి డి ఎస్ యు నాయకులు దేవిక, మనోజ్, రాజు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి దుబ్బ పాఠశాలలో అక్కడ విద్యార్థిని పైన అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక టీచరు కొట్టడం జరిగింది. దీంతో ఆమె చేతి కూడా ఫ్రాక్చర్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు విద్యార్థులు ఏదన్నా తప్పు చేస్తే అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ వాళ్ళు మందలించాలి, కానీ ఈరోజు కొట్టడాన్ని ఈరోజు కొట్టడం సరైంది కాదు. వెంటనే ఆమెను విధుల నుండి సస్పెండ్ చేయాలి. దీనిపైన పూర్తి విచారణ చేయాలని పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కొద్ది కొద్ది నెలల్లోనే ఒక రెండు మూడు నెలల్లో ఈరోజు వాళ్ళకు వార్షిక పరీక్షలు ఉన్నాయి. ఈరోజు పరీక్షలకు ఈరోజు పరీక్షల సమయానికి ఆమె క్యూర్ కాకపోతే ఆమె జీవిత జీవితాంతం ఈరోజు ఆ విద్యార్థులు చెలగాటం అన్నట్టు అవుతుంది. కాబట్టి వెంటనే ఈ ఆమె పైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు జరగకుండా కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు ఎక్కడికక్కడ చర్యలు చేపట్టాలని చెప్పేసి పీడి పీడిఎస్గా మేము జిల్లా విద్యాశాఖ అధికారులను కోరడం జరుగుతుంది.